4 ఎకరాలు 5 ఎకరాల్లో కూడా 4 ఎకరాలు అయితే పెట్టేసినారు. ఎకరాలతో కూడా నలుగురు అయితే పెట్టినారనమాట. ఆ నలుగురిలో ఇంకా ఇద్దరికైతే మిగిలిచ్చేసినారు. ఇంకా ఈరోజు అయితే గిన ఇద్దరు కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళ 2 గంటల లోపలే అయిపోతే గిన వెళ్ళిపోతామంటున్నారు. అంత లోపలే పెట్టేసుకుని అయితే వెళ్ళిపోతారు. ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే కాస్తుంది, కొంచెం చలిగా కూడా ఉందన్నమాట. ఇంకా నేనైతే వీళ్ళకి భూమి ఇచ్చేకైతే వచ్చినాను. ఇంకా క్యారీ తెచ్చి 10 గంటలు అయితే అయ్యింది, అయినా కూడా వీళ్ళు ఇంకా తినలేదన్నమాట. ఇంకా కొంచెం పెట్టేసుకొని 2-3 బెడ్లు మళ్ళీ అయితే తింటామన్నారు. ఇంకా అంత లోపల వీళ్ళకి ఇద్దరే కాబట్టి పెద్ద క్యాన్ అయితే నీళ్ళు అయితే వేసుకోరాలేదు, చిన్న క్యారీలో అయితే తీసుకొని వచ్చినాను. ఇంక ఇప్పుడు చలి ఉంది కాబట్టి వాళ్ళైతే ఏం తాగుతారని కొంచెం చిన్న క్యారీలో అయితే నీళ్ళు అయితే తెచ్చినాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్కి అయితే బాగా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా అగ్రికల్చర్ మా తోటలో ఏమేం పనులు చేస్తున్నారు, ఎంతమంది కూలోళ్ళు వచ్చినారు, ఎంత బూ చేసినాము, ఇంకా మా తోటలో పెట్టే పంటలు ఏ ఏ స్ప్రే కొడుతున్నాము, ఎన్ని ఎకరాలు అయితే పెట్టినాము, మాకైతే ఎంత ఉంది అనేది నేనైతే మీకైతే వీడియో రూపంలో అయితే తెలియజేసుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే గిన మెంతికూర అయితే వేసుకున్నాను అనమాట ఇంటికి ఆర్గానిక్. ఇంకా మందులు అయితే కొట్టకుండా, మందు అయితే స్ప్రే చేయకుండా ఇంటికైతే పోసుకున్నాను అనమాట మెంతికూర. అదైతే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట, చూడండి. ఇంకా ఇంటికైతే మంచి మన్ను అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని అది సారవంతం అయ్యే వరకు కొంచెం నీళ్ళు అయితే పోసేసి దానిపైన అయితే మెంతలు చల్లి ఆర్గానిక్ లాగా పెంచుకున్నాను అనమాట. మనకి ఇంటి పప్పు చారుకి, పళ్ళెంకి.